Hi, this is Sai Kiran Ram here. ప్రజల కోసం ప్రశ్నించే గొంతునై please like, share and subscribe VVD News channel Nandyal.
నేడు నంద్యాల జిల్లాలో స్త్రీ శక్తి పథకం ద్వారా మహిళలకు ఉచిత బస్సు ప్రయాణంను జిల్లా కలెక్టర్ రాజకుమారి గనియాతో కలిసి ప్రారంభించిన రాష్ట్ర రోడ్లు మరియు భవనాల పెట్టుబడుల మౌలిక సదుపాయ శాఖ మంత్రి బీసీ జనార్దన్ రెడ్డి. నంద్యాల పట్టణంలోని బస్టాండ్ నుండి బనగానపల్లెకు వెళ్లే బస్ సర్వీస్ లో జిల్లా కలెక్టర్, సీడ్ కార్పొరేషన్ ఛైర్మన్ ధర్మవరం సుబ్బారెడ్డి మహిళా సోదరీమణులతో కలిసి బస్సులో ప్రయాణించిన మంత్రి బీసీ జనార్దన్ రెడ్డి. ఈ సందర్భంగా మహిళలకు ఉచిత బస్సు ఫ్రీ ఫేర్ టికెట్ ను అందించి ఉచిత బస్సు ప్రయాణంను ప్రారంభించిన మంత్రి బీసీ జనార్దన్ రెడ్డి. ఈ బస్సు ప్రయాణంలో ఆయా మహిళల ఆర్థిక పరిస్థితులు, సాధక బాధకాలు, స్త్రీ శక్తి పథకం మహిళలకు ఎంత మేరకు ఉపయోగకరమనే విషయాలు ప్రత్యక్షంగా అడిగి తెలుసుకున్న మంత్రి.
ఇటు చూడమ్మా. कैसे हैं माँ? वो तुम्हारी हैप्पी है फ्री टिकट में? అన్న ఫిరోజ్ అన్న మహేష్
వాళ్ళ సొంత ఊర్లకు, పుట్టిళ్లకు కానీ అటు ఎక్కడికైనా అత్తగా ఎక్కడికి పోవాలన్నా ఈ బస్సు సౌకర్యం వల్ల వేలాది మంది స్త్రీలకు వాళ్ళకందరికీ కూడా మంచి అవకాశం దొరుకుతా ఉంది. ఇక్కడ కూర్చోండమ్మా. కాబట్టి ప్రజలందరూ కూడా ఏదైతే స్త్రీ శక్తి మేము ఇచ్చిన మాట ప్రకారము మహిళలకు కూడా 5 రకాల బస్సులలో కూడా ఫ్రీ బస్సులు ఇవ్వడం జరుగుతూ ఉంది. ఏది ఏమైనా కూటమి ప్రభుత్వం ఇచ్చిన మాటను నిలబెట్టుకుంటున్నాం. ప్రజలందరూ కూడా ఈ యొక్క ప్రభుత్వం మీద మంచి ప్రభుత్వం అని, ఏ ప్రభుత్వం మంచి ప్రభుత్వం అని నమ్మి మాకు ఓటేశారు. ఆ ఓటేసే ప్రజలకు ఆర్థికంగా ఇబ్బందులు ఉన్నప్పటికీ ఈ రోజు ప్రతి ఒక్కరికి కూడా అనుకునేటువంటి కార్యక్రమాలన్నీ కూడా మేము చేస్తా ఉన్నాం. ఖచ్చితంగా కూడా ముఖ్యంగా స్త్రీ పట్ల ఈ యొక్క తెలుగుదేశం పార్టీ స్త్రీలకు ప్రతి దాంట్లో కూడా ముందుకు తీసుకెళ్లాలి, వాళ్ళకి బరువు కావద్దనే ఉద్దేశంతో తెలుగుదేశం ప్రభుత్వం అనేకమైన నిర్ణయాలు తీసుకున్న తర్వాత కూడా ఈ రోజు వీళ్ళకందరికీ ఉచిత ప్రయాణం కల్పిస్తున్నందుకు ఆనందంగా ఉంది. Thank you.
Chandrababu Naidu అనుకున్న మాట చెప్పేసినట్లు చేసేసినాడు సార్. చాలా బాగుంది. మంచి ప్రభుత్వం సార్. అనుకున్న ప్రకారమే సూపర్ 6 పథకానికి బస్సు ఫ్రీ ఇచ్చాడు. స్త్రీ శక్తి బాగుంది సార్. హాస్పిటల్కి వచ్చి పోయే వారికి, నంద్యాలకు రావడానికి పోవడానికి పల్లెటూరు నుండి చాలా బాగుంది సార్. కాలేజీ పిల్లలకు కానీ మాకు కానీ బాగుంటుంది సార్. చాలా సంతోషంగా ఉంది సార్.
ఈరోజు
స్త్రీ శక్తి మహిళలకు సంబంధించి ఏపీఎస్ఆర్టీసీ బస్సులో ఉచిత ప్రయాణం సౌకర్యం కల్పించేటువంటి ప్రోగ్రాంకు హాజరైనటువంటి గౌరవ కలెక్టర్ గారు, జాయింట్ కలెక్టర్ గారు, సుబ్బారెడ్డి గారు, అనిల్ గారు, ఫిరోజ్ గారు, ఆర్ఎం గారు, అదేవిధంగా ఈ కార్యక్రమానికి వచ్చినటువంటి పత్రికా విలేకరులకు, ఆర్టీసీ సిబ్బందికి ప్రతి ఒక్కరికి కూడా నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటా ఉన్నాను. ఈరోజు ముఖ్యంగా కూటమి ప్రభుత్వం ఏదైతే సూపర్ 6 పథకాలలో ఏదైతే ఒక్కొక్కటిగా మేము చేసుకుంటూ ఇప్పటికే అనేక కార్యక్రమాలైనటువంటి 3,000 4,000 రూపాయలు పెంచను, దీపం పథకం ఇవ్వడము, తల్లికి వందనము, అదేవిధంగా తర్వాత అన్నదాత సుఖీభవ, వాటిలో భాగంగానే స్త్రీ శక్తి మహిళలకు ఈరోజు ఆ పథకం ద్వారా ఉచితంగా మహిళలకు సౌకర్యం కల్పిస్తాం, ప్రయాణ సౌకర్యం చెప్పి అన్న మాట ప్రకారం కూటమి ప్రభుత్వం ఈరోజు అనుకున్నట్టే ఈరోజు మేమందరం కూడా ఈరోజు ఆ కార్యక్రమాన్ని చేస్తున్నందుకు చాలా సంతోషంగా ఉంది. గతంలో ఏదైనా ఒక్క జిల్లా వరకే అని అనుకున్నప్పుడు కూడా ఆర్థికంగా ఎంతో ఇబ్బంది ఉన్నప్పటికీ ఈరోజు ప్రజలకు ఒక జిల్లాకే ఇస్తే వారికి పెద్ద ప్రయోజనం ఉండదనే ఉద్దేశంతో రాష్ట్రంలో ఎక్కడైనా తిరిగి వచ్చినటువంటి 5 రకాల బస్సులలో ఉచిత ప్రయాణాన్ని అనుమతించడం జరిగింది. అందులో భాగంగా Palle Velugu, ultra Palle Velugu express, metro express, city ordinary పైన పేర్కొన్నటువంటి బస్సులు రాష్ట్రంలో ఎక్కడి నుంచి ఎక్కడికైనా కూడా వాటిని వారందరూ కూడా ప్రయాణం చేయొచ్చు. అదేవిధంగా ప్రభుత్వం చేపట్టిన ఏదైనా ఒక గుర్తింపు కార్డు, ఆధార్ కానీ, అదేవిధంగా ఓటర్ ఐడి కానీ, అదేవిధంగా గుర్తింపు కార్డు కూడా తీసుకుపోవాలి. అర్హులైన మహిళలకు అందరికీ కూడా ఈరోజు జీరో టికెట్ మీద కూడా వారికి ప్రయాణ సౌకర్యంతో పాటు అకేటువంటి మహిళలకు వారికి ప్రతి కుటుంబానికి ఎంత లేకున్నా కానీ కూడా 1500 నుంచి 2000 3000 మధ్యన ఖర్చులు మిగులుతాయన్నమాట. ఈ పథకం వల్ల రాష్ట్ర ప్రభుత్వానికి ఆర్థికంగా ఇబ్బంది అయినప్పటికీ ఖచ్చితంగా ఇది మాకు మేము ఇచ్చినటువంటి సూపర్ 6 పథకాలలో ఆ రోజు ఏదైతే అమలు చేయాలన్నామో ఆ ప్రదేశంలోనే ఈరోజు దృఢ సంకల్పంతో ఎన్ని ఇబ్బందులు ఎదురైనా ఇచ్చిన మాట కోసం కూటమి ప్రభుత్వం అటు గౌరవ ముఖ్యమంత్రి గారు, ఇటు జనసేన పవన్ కళ్యాణ్ గారు, బీజేపీ పార్టీ వారు అందరం కూడా కలిసి ఈ యొక్క కార్యక్రమాన్ని చేస్తా ఉన్నాం. ఈ కార్యక్రమంలో చాలా చోట్ల కొన్ని ఇబ్బందులు వస్తాయి, ఇంకా బస్సులు కూడా అవసరము అనేటువంటి ఉద్దేశం చెప్పినప్పటికీ కూడా వాటికి కూడా దాదాపుగా బస్సులకు కూడా మళ్ళీ ఆర్డర్లు ఇవ్వడం జరిగిందని చెప్పి తెలియజేస్తా ఉన్నాము.
ఇక్కడ ముఖ్యంగా చిరు వ్యాపారులందరూ కూడా ఎవరైనా ఉంటే వారందరూ కూడా ఈ యొక్క చేసుకుని పేద మధ్యతరగతి మహిళలకు రవాణా ఖర్చుల కింద కూడా చాలా ఉపయోగం ఉంటుంది. ఉచిత పథకం వల్ల విద్యార్థులు దూర ప్రాంతాలకు వెళ్ళి అక్కడ చదువుకొని వచ్చే వారికి కూడా రవాణా ఖర్చులు కూడా తగ్గిపోయి కాలేజీ నందు కూడా ఉన్నత చదువులు జరుపుకునే వెసులుబాటు ఉంటుంది. ఉచిత బస్సు పథకం విధానంలో వివిధ రంగాలలో మహిళలకు ఉపాధి అవకాశం పెరిగే అవకాశం ఉంటుంది. ఉచిత బస్సు వల్ల ప్రతి నెల ఆదాయం సొమ్ము మహిళలకు ఖర్చు చేయడం వల్ల ప్రభుత్వానికి జిఎస్టీ ఆదాయం కూడా పెరుగుతుందని చెప్పి తెలియజేస్తూ ఈ యొక్క అవకాశాన్ని మహిళలందరూ కూడా సద్వినియోగం చేసుకోవాలని చెప్పి తెలియజేస్తూ ఈ కార్యక్రమానికి మీరు వచ్చినటువంటి మీకు అందరికీ మరొక్కసారి హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను.
VVD news టీవీని తక్షణమే సబ్స్క్రైబ్ చేసుకోండి. నోటిఫికేషన్ కోసం బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ప్రతి ఒక్క కుటుంబానికి ఉచిత ప్రకటనలు వచ్చే విధంగా మీకోసం మీ ముందుకు VVD news టీవీని ఏపీ ఫైబర్ నందు 99వ ఛానల్ మరియు యూట్యూబ్ నందు వీక్షించెదరు.